Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude attitude Vikrant part one nought eleven. Okay, ఇక కథలోకి వెళ్ళిపోదాం. కుందన మనసంతా ఈరోజు తన కళ్ళకి కనిపించిన కుర్రవాడి చుట్టూ తిరుగుతూ ఉంది. సౌరవ్ చనిపోయి ముప్పై ఐదేళ్లు దాటేసింది. మరి ఇన్నేళ్ల తర్వాత అచ్చం సౌరవ్లా ఉన్న వ్యక్తి నాకు కనిపించాడు. అది అబద్ధమైతే కాదు, నిజం. నేను చూశాను. కానీ ఎలా సాధ్యమవుతుంది? సౌరవ్లా అచ్చు వేసినట్టు ఇంకో మనిషి ఎక్కడి నుండి వచ్చాడు అని ఆలోచిస్తూ ఉంటే అంబిక ఆమె దగ్గరికి వచ్చి, ఏంటి వదిన ఎందుకు అలా ఉన్నారు? చాలా డీప్గా థింక్ చేస్తున్నారు, దేని గురించి? సౌరవ్ గురించేగా అంది. కుందన ఉలిక్కిపడి అంబిక వైపు చూసి, నీకెలా తెలుసు అంబిక అంది. ఆ ప్రశ్నకి అంబిక నవ్వుతూ, సౌరవ్ గురించి కాక ఇంకెవరి గురించి ఆలోచిస్తావు? తను ఎంత పెద్దవాడయ్యాడు, చూసేందుకు రాజకుమారుడిలా ఉన్నాడు. మా అల్లుడు నాకైతే చాలా నచ్చాడు అంది. కుందన అంబిక వైపు చూసి అర్థమైంది, సౌరవ్ అంటే అనన్య విక్రాంతుల కొడుకు కోసం అంటుంది, చనిపోయిన సౌరవ్ కొరకు అనడం లేదు అని ఊపిరి తీసుకొని, అవునంబిక, సౌరవ్ చాలా బాగున్నాడు, వాణ్ణి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. సరే నాకు విషయం చెప్పు, మనిషిని పోలిన మనుషులు ఉంటారు అంటావా? అంబిక ఆ మాట విని చిన్నగా నవ్వి ఏదో చెప్పాలని చూస్తుంటే కేశవ్ భరత్ వచ్చి కూర్చొని కుందన ప్రశ్న విన్నట్టు ఆమె వైపు చూశారు. భర్త రావడంతో కుందన తడబడింది. కేశవ్ ఆమె వైపు చూసి, ఏమిటిది సిస్టర్, నీకు ఈ విషయం తెలీదా? మనిషిని పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురుంటారంట. ఖచ్చితంగా మనలాంటి వాళ్ళు మనకు తెలియకుండా ఈ ప్రపంచంలో ఎక్కడో ఒక దగ్గర ఉంటారు. ఒక్కోసారి అనుకోకుండా ఒకరికొకరు ఎదురుపడి ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటారు. అదే వార్తలోకి ఎక్కి వైరల్ అవుతూ ఉంటుంది. కేశవ్ మాటలకి కుందన అలాగా అన్నయ్యా అంది. భరత్ భార్య చేపట్టుకొని ఆమెను ఇష్టంగా చూస్తూ, ఇప్పుడు నీకెందుకు ఆ డౌట్ వచ్చింది కుందనా అన్నాడు. ఆమె భర్త ప్రశ్నకి ఉలిక్కిపడి, ఏం లేదండి, టీవీలో ఒక వార్త చూశాను, అందుకే అడిగాను అంది.
అంబిక కలగ చేసుకొని, అవును నేను కూడా హీరోయిన్ సమంతలాగా మరో అమ్మాయి ఉందంట అని యూట్యూబ్లో చూశాను, ఆమె కూడా పాపులర్ అయింది అని చూపిస్తున్నారు. నాకు ఆశ్చర్యంగా అనిపించింది, అదెలా సాధ్యం అనిపించింది నాకు అంటూ ఉంటే కుందన అంబిక వైపు చూసి అవునా అనుకుంటూ భర్తకి చెప్పింది. ఇప్పుడు అన్నయ్య చెప్పింది విన్నాక నాకు కూడా నిజం అనిపించిందని నార్మల్గా మాట్లాడుతూ ఉంటే భరత్ రిలీఫ్గా ఆమె నార్మల్ అవుతుంది, టీవీ న్యూస్ మూవీ యాక్టర్స్ కోసం మాట్లాడుతుంది, అంతా అంబిక ఇక్కడికొచ్చి తనతో టైం స్పెండ్ చేయడం వల్ల అనుకొని అతడు నవ్వుతూ ఆమె వైపు చూసి అవును ఉంటారు, చాలా సంఘటనల్లో చూసాం అన్నాడు. ఆమె మనసులో ప్రశ్న నేరుగా అడగలేక ఆలోచిస్తూ, అంటే ప్రస్తుతం ఉన్నవాళ్ళని పోలి పోలి మరొకరు అక్కడక్కడ ఉంటారు అన్నది తెలుస్తుంది, కానీ ఈ ప్రపంచంలో లేని వాళ్ళు చాలా ఏళ్ల క్రితమే చనిపోయిన వాళ్ళని పోలి కూడా ఉంటారా అంది. ఆమె ఆ ప్రశ్న ఎందుకు అడుగుతుంది అక్కడి వాళ్లకు తెలీదు. అందుకే కేశవ్ ఎంతో సింపుల్గా ఉంటారు సిస్టర్, ఎందుకుండరు? సింపుల్గా చెప్పాలంటే సమంత లాంటి అమ్మాయి ఉన్నట్టే సీనియర్ నటుడు నాయకుడు ఎన్టీఆర్ గారు ఆయన్ని పోలినట్టు అచ్చుగుద్దినట్టు ఆయన మనవడు ఉన్నాడుగా తారక్, అంతా జూనియర్ ఎన్టీఆర్ అంటారు. సో ఒకే పోలికతో చనిపోయిన వాళ్ళని పోలినట్టు కూడా కొందరుంటారు అన్నాడు. అక్కడ ఇంట్రెస్టింగ్ డిస్కస్ జరుగుతుంది అని నలుగురు కొడుకులు వచ్చి చేరారు. కేశవ్ మాటలు విని కుందన ఆలోచిస్తూ, తాతగారి పోలికలు మనవడికి వచ్చాయి, అందులో ఆశ్చర్యమేమీ లేదు. కానీ ఏమాత్రం రిలేషన్ లేకుండా సౌరవ్ లాంటి వాడు ఇంకొకడు ఎలా ఉంటాడు? ఇన్నేళ్ల తర్వాత ఎలా వస్తాడు? అర్థం కాక ఏదో అడగాలి అనుకుంటూ సౌరవ్ సంజయ్ వాళ్ళు రావడంతో మానుకుంది. సౌరవ్ ఆ మాటలు విని, మావయ్య ఇక్కడ ఏం జరుగుతుంది అన్నాడు. కేశవ్ అల్లుణ్ణి చూసి మురుసుకుపోతూ, ఏం లేదు బాబు, మీ పెద్దమ్మకి మనుషులను పోలిన మనుషులు ప్రపంచంలో ఉంటారా అనేది డౌట్ వచ్చింది, ఆ విషయంపై మాట్లాడుకుంటున్నాం అన్నాడు. సౌరవ్ నవ్వుతూ పెద్దమ్మ వైపు చూసి ఉంటారు మామ్, సందేహమే లేదు అని సైన్స్ చెప్తుంది అన్నాడు. ఆమె అతడి వైపు చూసి మనసులో అనుకుంటూ ఉంది, కేశవ్ అన్నయ్య చెప్పినట్టు రిలేషన్ ఉన్న వాళ్ళు పోలికలతో ఒకే ఏజ్లో ఉన్నవాళ్ళు ఒకేలా అప్పుడప్పుడు ఎదురుపడుతూ ఉండొచ్చు, కానీ ఎప్పుడో ముప్పై ఐదేళ్ల క్రితం చనిపోయిన వ్యక్తి పోలికలతో ఇప్పుడు ఒక వ్యక్తి ఎలా ఉంటాడు? చిన్న చిన్న పోలికలు కాదు, పూర్తిగా ఒకేలా, ఏమాత్రం తేడా లేకుండా అచ్చం ఒకేలా ఎలా ఉంటారు?
కేశవ్ అన్నయ్య చెప్పినట్టు తండ్రి పోలికలు తాత పోలికలు వారసులకు ఉంటాయి. ఆ మాటకొస్తే సౌరవ్ పోలికలు నీకు ఉండొచ్చు. అన్న తమ్ముడు ఒకే రక్తం కాబట్టి తమ్ముడిపై సొంత వాళ్లపై మమకారంతో సౌరవ్ తమ్ముడి కడుపును మళ్ళీ పుట్టి ఉంటే ఆ పోలికలు నీకు ఉండాలి. అంతేకాని ఇంకెవరో వ్యక్తికి ఎలా ఉంటాయి? అదెలా సాధ్యం అని అతడి వైపు అలాగే చూస్తూ ఉంది. సౌరవ్ నవ్వుతూ, ఏంటి మామ్ అలా చూస్తున్నావు? నిజంగానే ఉంటారు జెరాక్స్ కాపీలా, ఒరిజినల్కి ఏమాత్రం తేడా లేకుండా అచ్చం ఒకేలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు నీ డౌట్ క్లియర్ అయిందా అన్నాడు. ఆమె మనసులో అనుకుంటూ ఉంది, లేదు ఇంకా సందేహం ఎక్కువయ్యింది అనుకుంటూ ఉంటే కేశవ్ సౌరవ్ వైపు చూసి, బాబు మనం ఆగ్రా వెళ్ళాలి అన్నావుగా, ఏర్పాట్లు పూర్తయ్యాయి, కాసేపట్లో మన ప్రయాణం అన్నాడు. అంతా హడావిడిగా ఉన్నారు. సౌరవ్ మిగిలిన బ్రదర్స్ రెడీ అయ్యారు. కేశవ్ చాలా సంతోషంగా వాళ్ళందరినీ తీసుకొని ఆగ్రా బయలుదేరాడు. అంతా వెళ్ళిపోయారు. కుందన అంబిక కిచెన్లో ఉన్నారు. భరత్ మొబైల్ రింగ్ అయింది. విక్రాంత్ చేస్తున్నాడు. భరత్ వెంటనే లిఫ్ట్ చేశాడు. అవతలి వ్యక్తి అనన్య చేస్తున్న గొడవ గురించి చెప్పాడు. భరత్ ఆశ్చర్యంగా, అదేంటి అప్పుడే పెళ్ళెందుకు, అనన్య తొందరెందుకు పడుతుంది? స్వీటీని చూశాను, ఆమె ఇప్పుడు అప్పుడే పెళ్ళికి ఓకే చెప్తుంది అనిపించడం లేదు. అలాగే సౌరవ్ మనసులో ఏముందో తెలీదు. కానీ అనన్య కేశవ్తో మాట్లాడితే అతడు నో చెప్పడు, వెంటనే సరే అంటాడు. స్వీటీని బలవంతంగా అయినా ఒప్పిస్తాడు. ఇది మంచి విషయం అనిపించడం లేదు విక్కీ. నువ్వు అనన్యకి చెప్పు, తొందరేం లేదు అని. నీకు చెప్పకుండా తను కేశవ్తో మాట్లాడకూడదు అని కండిషన్ పెట్టు. ఒకవేళ అనన్య హర్ట్ అయినా తప్పదు అని అతడి అభిప్రాయం చెప్పాడు. అప్పుడు విక్రాంత్, అన్నయ్య నేను చెప్తాను, తను నాకు చెప్పకుండా ఈ విషయం కేశవ్తో మాట్లాడదు, కానీ చాలా అప్సెట్ అవుతుంది. నెమ్మదిగా నచ్చ చెప్పి ఆలోచన నుండి బయటపడేయాలి. ఇంతకీ వదిన ఎలా ఉంది అన్నాడు. భరత్ కాసేపటి క్రితం జరిగిన డిస్కషన్ చెప్పాడు. తను నార్మల్గా ఉంది విక్కీ, మూవీ యాక్టర్స్ పోలికలు అంటూ కూల్గా ఉంది. అంతా అంబిక వల్లనే, ఒకరికొకరు తోడుగా ఉన్నారు కదా, నాకు కాస్త రిలీఫ్గా ఉంది అని చెప్తున్నాడు. విక్కీ ఆలోచనలో పడ్డాడు. మనిషిని పోలిన మనుషులు ఉంటారా? ఈ విషయంలో వదిన డిస్కస్ చేసిందా ఎందుకు అనుకుంటూ బాలు రావడం చూసి సరే అన్నయ్య తర్వాత మాట్లాడతా అన్నాడు.
భరత్ సరే అని కాల్ కట్ చేశాడు. విక్కీ వద్దకు బాలు వచ్చి, అన్నయ్య గాయత్రి ఫోన్ చేసింది, అన అనన్య అలిగిందంట, ఎవరితో మాట్లాడడం లేదంట, ఇప్పటి వరకు ఏమీ తినలేదంట, మీరింటికి వెళ్ళడం మంచిదేమో అని విషయం చెప్పాడు. విక్కీ నిట్టూర్చి, అనన్య ఎందుకు ఇలా చేస్తుంది అని సరే నేను వెళ్తున్నానని బయటకొచ్చి అనన్యకి ఫోన్ చేశాడు. ఆమె లిఫ్ట్ చేయలేదు. పైగా వెంటనే స్విచ్ ఆఫ్ చేసి పెట్టింది. అతడికి అర్థమైంది అనన్య కోపంగా ఉంది అని. ఇంకా నేరుగా వెళ్తే గానీ ప్రాబ్లం సాల్వ్ అవ్వదని ఇంటికి చేరుకున్నాడు. విక్రమాదిత్య మహిధర్ గారి ముందు నిల్చొని ఉన్నాడు. ఆయన అర్థం కానట్టు కొడుకు వైపు చూస్తున్నారు. విక్రమ్ తండ్రి హెల్త్ దృష్టిలో పెట్టుకుని అసలు విషయం నేరుగా అడగలేక తానే స్వయంగా తెలుసుకోవాలి అన్నట్టు హైదరాబాద్ ప్రయాణం అవుతున్నాడు. కానీ తండ్రితో తను ముంబై వెళ్తున్నట్టు చెప్పాడు. ఆయన ఆశ్చర్యంగా చూస్తూ, ఇంత సడన్గా ముంబై ఎందుకు బెన్నీ? అక్కడంతా సవ్యంగా ఉంది కదా, నువ్వు వెళ్ళి ఏం చేస్తావు? చక్కగా మన మెయిన్ బ్రాంచ్ చూసుకో, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకు అన్నారు. విక్రమ్ నవ్వుతూ, అంటే డాడ్, ఇండియా రాగానే బిజినెస్ బాధ్యత తీసుకున్నాను కదా, ఇక్కడంతా పర్ఫెక్ట్గా ఉంది. ముంబైలో నా ఫ్రెండ్ ఉన్నాడు, వాడు చెప్పాడు అక్కడ కొన్ని లొకేషన్స్ బాగుంటాయని, సరదాగా కొద్ది రోజులు అక్కడుండి వెళ్ళు అని అడిగాడు. నాకు వెళ్ళాలనిపించింది, మీరు వద్దు అంటే వెళ్ళను, ఇక్కడే ఉండిపోతాను అన్నాడు. ఆయన నవ్వుతూ కొడుకు కొడుకుని దగ్గరకు తీసుకుని, నిజమే బెన్నీ, నువ్వు అస్సలు సరదాగా కొద్ది రోజులైనా రిలాక్స్గా అయింది లేదు. లైఫ్ అంటే ఎంజాయ్మెంట్ ఉండాలి, బిజినెస్ వ్యవహారాలు ఎప్పుడూ ఉంటాయి, ఇంకా వాటిలో పడితే మరే మరే సరదా ఉండదు. కాబట్టి నువ్వు వెళ్ళు, ముంబై కావాలంటే ఇంకెక్కడికైనా వెళ్ళి నచ్చినవన్నీ రోజులు ఎంజాయ్ చేసిరా. ఇక్కడ వ్యవహారాలు అమర్నాథ్ చూసుకుంటాడు, నేను ఇంటి దగ్గరే ఉంటూనే చూసుకుంటాను అని ఓకే అని చెప్పారు. విక్రమాదిత్య తండ్రికి thanks చెప్పాడు. తనతో పాటు ధన వస్తాడు అని చెప్పి ముంబై ఆఫీస్కి నేను వెళ్ళబోను వెళ్ళబోను అనేశాడు. ఆయన నవ్వుతూ, అలాగే బెన్నీ, నువ్వే ఆఫీస్కి వెళ్ళకు సరేనా, వెళ్ళిరా అన్నారు. తండ్రి పర్మిషన్ ఓకే అయింది. ఇంక వెంటనే స్టార్ట్ అయ్యాడు. అక్క హరిణికి తను ముంబై వెళ్తున్నట్టు చెప్పాడు. ఆమెతో కూడా అసలు విషయం చెప్పలేదు. అమర్నాథ్కి తన తండ్రిని బాగా చూసుకోవాలని, ఎటువంటి టెన్షన్ లేకుండా మీరే జాగ్రత్తలుగా చూసుకోవాలని అంకుల్ అని చెప్పి ధనాతో కలిసి ఎయిర్పోర్ట్ చేరుకున్నాడు. అమర్నాథ్కి మాత్రం అనుమానంగా ఉంది. ఇంత సడన్గా బిజినెస్ వ్యవహారాలు పక్కన పెట్టేసి ముంబై ఎందుకు వెళ్తున్నాడో అర్థం కాలేదు. కానీ ఏదో జరుగుతుంది అనుకున్నాడు. మహీధర్ మాత్రం కొడుకు కాస్త రిలాక్స్ అవ్వాలి, వాడికి సరదాలు ఉండాలి అని ఓకే చెప్పారు.
ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కుతుండగా విక్రమాదిత్యకి రెండు రోజుల క్రితం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. పొగరుగా అమ్మాయి మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ, ఎంత పొగరు, ఎక్కడుంటుందో గయ్యాలి అని తలుచుకుంటూ వెళ్ళి ఫ్లైట్ ఎక్కాడు. రెండు గంటల్లో హైదరాబాద్ చేరుకున్నారు. అక్కడ వాళ్ళ కోసం ఒక కారు వెయిట్ చేస్తూ ఉంది. విక్రమాదిత్య అడుగు ముందుకు వేశాడు. ధన చెప్తున్నాడు, సార్ మీకోసం గెస్ట్ హౌస్ సిద్ధం చేయించాను. అలాగే వహిత ఇండస్ట్రీలో అకౌంటెంట్ పోస్టుకి అపాయింట్మెంట్ రెడీ అయింది. మీరు రేపే జాయిన్ అవ్వాలి. ఇక్కడ మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది అన్నాడు. విక్కీ నవ్వుతూ, చూడు ధనా, నువ్వు నన్ను సార్ అని కాదు విక్రమ్ అని ఫ్రెండ్గా ఉందాం. నేను నీ బాస్ అయినప్పటికీ నేను నా ఫ్రెండ్గా నమ్మకంగా భావిస్తున్నా అన్నాడు. ధన చాలా సంతోషంగా సార్ thank you అన్నాడు. విక్కీ నవ్వుతూ సార్ కాదు విక్రమ్ అన్నాడు. ధన తడబడుతూ కాస్త టైం పడుతుంది సార్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. వాళ్ళు గెస్ట్ హౌస్ చేరుకున్నారు. ముందైతే విక్రమాదిత్య ఫ్రెష్ అయ్యాడు. చాలా రిలీఫ్గా ఉంది. ధన కూడా ఫ్రెష్ అయ్యి విక్రమ్ బయటకు వచ్చేలోగా లంచ్ రెడీ చేయించాడు. ఇద్దరూ లంచ్ చేశారు. ఆ తర్వాత అక్కడి నుండి కారులో బయటకు వచ్చారు. విక్రమ్ నగరమంతా పరీక్షగా చూస్తూ ఉన్నాడు. అతడికి ఆ ఊరిలో ఏదో రిలేషన్ ఉన్నట్టు అనిపించింది. ధనాకి చెప్పాడు, చంద్రశేఖర్ జనార్దన్ ఇళ్లకు పోనివ్వు, దూరం నుండి ఆ ఇంటి పొజిషన్ నేను చూడాలి అని. అలాగే కారు వాళ్ళ ఇంటికి దూరంగా ఆపాడు ధన. చంద్రశేఖర్ జనార్దన్ ఇల్లు ఎంతో రిచ్గా ఒకే మోడల్గా పక్కపక్కనే కట్టుకున్నారు. వాళ్ళు సంపాదిస్తుంది పూర్తిగా సరిసమానంగా పంచుకొని తింటున్నారు అన్నదానికి వాళ్ళ ఇల్లు సాక్ష్యంగా అనుకోవచ్చు. విక్రమాదిత్య అనుమానంగా చూస్తూ కొంత సమయం అక్కడే నిలబడి గమనిస్తూ వీళ్ళ సంగతి చూస్తాను అనుకుని కారెక్కాడు. ధన ముందుకు పోనిచ్చాడు. కొంత దూరం వెళ్ళాక అక్కడేదో టెంపుల్ కనిపించింది. చాలా ఫేమస్ టెంపుల్ అనుకుంటా, చాలామంది వెళ్తున్నారు. విక్రమ్ ఇంట్రెస్ట్గా చూస్తూ ధన మనం గుడికి వెళ్దామన్నాడు. అతడు కార్ బ్రేక్ వేసి ఓకే సార్ అన్నాడు. ఇద్దరు గుడిలో అడుగుపెట్టారు. పెద్దమ్మ తల్లి టెంపుల్ అది. చాలామంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. విక్రమాదిత్య అమ్మవారిని దర్శించుకొని మనసులో అనుకున్నాడు, నేను చేస్తుంది తప్పు కాదు కదమ్మా, డాడీకి అబద్ధం చెప్పాను, వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నంలో నాకు సాయం చే తల్లి, గతమేంటో అసలు ఏం జరిగిందో నాకు తెలిసేలా చెయ్యి అని వేడుకొని కుంకుమ బొట్టు పెట్టుకున్నాడు.
స్వీటీ, ఈరోజు పెద్దమ్మ తల్లి పండుగ, మనం ఫ్రెండ్స్ అంతా గుడికి వెళ్తున్నాం, నువ్వు రా వెళ్దామని పిలిచింది రూప. స్వీటీ సరే అంది. తనకింటికి వెళ్ళే చేసి అర్జెంటు వర్క్ ఏమీ లేదు, అందుకే ఫ్రెండ్స్తో గుడికి వెళ్ళింది. అంతా కాళ్ళు కడుకొని పూజా సామాగ్రి తీసుకొని గుడి మెట్లు ఎక్కుతూ ఉన్నారు. స్వీటీ పసుపు కుంకుమ పళ్ళెం పట్టుకొని మెట్లు ఎక్కుతూ ఉంటే ఆమె మొబైల్ రింగ్ అయింది. చూడబోతే సౌరవ్ చేస్తున్నాడు. ఆమె ఇరిటేట్ అవుతూ అక్కడే ఆగి అతడితో తప్పక మాట్లాడుతూ ఉంది. ఫ్రెండ్స్ ముందుకు వెళ్ళిపోయారు. స్వీటీ ఓపిక లేనట్టు, సౌరవ్ నేను గుడిలో ఉన్నా, తర్వాత మాట్లాడతా, నువ్వు నీ తాజ్మహల్ చూసుకో, ఓకే బాయ్ అని ఫోన్ కట్ చేసి విసురుగా వెనక్కి తిరిగింది. సరిగ్గా అప్పుడే విక్రమాదిత్య మెట్లు దిగొస్తున్నాడు. స్వీటీ పొరపాటున అతన్ని మళ్ళీ గుద్దుకుంది. చేతిలో ఉన్న పసుపు కుంకుమ పళ్ళెం ఎగిరిపడింది. గాల్లో స్మోక్లా పసుపు కుంకుమ ఎగురుతూ ఆమెపై అలాగే విక్రమ్పై అభిషేకం ఆశీర్వాదం ఆశీర్వాదంలా పడింది. అంతే, విక్రమ్ స్వీటీ ఇద్దరూ షాక్ అయ్యారు. ముందుగా విక్రమ్ తేరుకున్నాడు. ఓ నో, ఈ పొగరు మళ్ళీ కనిపించింది నాకు అని చిరాగ్గా చూస్తున్నాడు. ఆమె కోపంగా మెంటల్ ఫెలో పూజ కోసం తీసుకున్న పసుపు కుంకుమ పాడు చేశాడు అన్నట్టు చూస్తుంటే విక్రమ్ కోపంగా, హేయ్ నీకు బుద్ధుందా, కళ్ళు కనిపించడం లేదా నీకు? పొగరు, ఎప్పుడూ నన్ను ఢీకొట్టడమే పనిగా పెట్టుకున్నావు, చూడు నా డ్రెస్ అంతా పసుపు కుంకుమ అయింది అని చేతులతో దులుపుకుంటూ ఉంటే స్వీటీ రంకెలు వేస్తూ, నా డ్రెస్ కూడా పాడైంది నీ వల్లే. ఏ నేను వెనక్కి తిరిగి ఉన్నాను, నువ్వు చూసుకొని దిగి ఉండొచ్చుగా, నీ కళ్ళు కనిపించడం లేదా మెంటల్ ఫెలో అని కోపంగా డ్రెస్ అంతా తుడుచుకుంటూ అక్కడి నుంచి మళ్ళీ పూజ సామాగ్రి అమ్ముతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ కొనుక్కుంటూ అక్కడికి కాస్త దూరంగా నిల్చొని తననే చూస్తున్న విక్రమ్ని చూసి పొయ్యి పని చూసుకో అన్నట్టు సైగ చేసింది. విక్రమ్కి మండిపోయింది. ఎంత పొగరి పిల్లకి, కనీసం సారీ కూడా చెప్పకుండా నాదే తప్పంటుంది. ఫ్లైట్ ఎక్కుతూ తలుచుకున్నాక ఊర్లోకి రాగానే తగులుకుంది పొగరు, ఈ పొగరుండేది ఈ ఊర్లోనే అనుకుంటా అని చిరాగ్గా ముందు కదిలాడు. అంతలో ధన ధన ప్రసాదం తీసుకుని వచ్చాడు. విక్రమ్ ఒళ్ళంతా పసుపు కుంకుమ ఉండడం చూసి ఏమైంది సార్ అన్నాడు. విక్రమ్ సీరియస్గా స్వీటీని చూపిస్తూ, అదిగో ఆ పొగరు చేసిన పని వల్లే నాకు డాష్ ఇచ్చింది, అదే పొగరుగా మాట్లాడి చూడు ఎలా వెళ్తుందో అన్నాడు. ధనా వైపు చూశాడు. ఆ అమ్మాయి ఒళ్ళంతా పసుపు కుంకుమ పడినట్టు తెలుస్తుంది. ధన మనసులో నవ్వుకుంటూ, సరే సార్ వదిలేయండి, రండి వెళ్దాం, మీ డ్రెస్ పాడైంది, బట్ పసుపు కుంకుమ శుభసూచకం అంటారు, అమ్మవారి ఆశీర్వాదంగా అనుకోండి, కోప్పడకండి అని చెప్పి కారు తీశాడు. విక్రమ్ గుడిలో ఉన్న స్వీటీని తలుచుకుంటూ పొగరు అనుకుని కారెక్కాడు. ఆ కారు వెళ్ళిపోయింది.
గుడిలో ఫ్రెండ్స్ స్వీటీని అడిగారు ఏం జరిగిందని. ఆమె విక్రమ్ని తలుచుకుంటూ, ఓ మెంటల్ ఫెల్లో నన్ను డాష్ ఇచ్చి తిరిగి నాతో గొడవ చేసి వెళ్ళాడు, వదిలేయండి, ప్రశాంతంగా దర్శనం చేసుకుందాం అని అమ్మవారి దర్శనం చేసుకుంటూ కళ్ళు మూసుకొని మనసులో అనుకుంది. అమ్మ చల్లగా చూడు, నా వాళ్ళందరూ క్షేమంగా సంతోషంగా ఉండేలా చూడు అనుకొని కళ్ళు తెరిచింది. అమ్మవారి రూపంలో ఒక్కసారిగా విక్రమాదిత్య రూపం కనిపించింది. స్వీటీ రెండు క్షణాలు ఆశ్చర్యంగా చూసింది. విక్రమాదిత్య నవ్వుతూ ఆమెను చూస్తున్నట్టు అనిపించింది. ఆమె నమ్మలేనట్టు కళ్ళు రెప్పలు వేసింది. అంతే, అతడి రూపం మాయమైపోయింది. అమ్మ కనిపిస్తుంది. ఇదేంటి వింత అనిపించింది. అదే విషయం ఫ్రెండ్స్కి చెప్పింది. వాళ్ళు సింపుల్గా, నువ్వు కాసేపటి క్రితం అతడితో గొడవ చేశావుగా స్వీటీ, అందుకే అతడే నీ మైండ్లో ఉండి అలా కనిపించాడు, అంతకు మించి ఏమీ లేదురా, వెళ్దాం అని ఇంటికి తీసుకుపోయారు. ఆ ఇరువురికి మధ్య ఏదో బంధం ఉంది అన్నది దైవానికి తెలుసు. అందుకే చేరవలసిన చోటుకి విక్రమాదిత్యని రప్పించింది. అనన్య తలుపు తీ అన్నాడు విక్రాంత్. అతడి మాటలు వినిపించి ఉలిక్కి పడింది అనన్య. ఇప్పటివరకు మత్తుగా నిద్రపోయింది. అప్పుడే మెలకువ వచ్చింది. విక్కీ టెన్షన్లో ఉన్నాడు అంటే చాలా లేట్ అయిందా? నేను కోపంతో అలిగి గదిలో కూర్చున్నాను. ఆ తర్వాత గాయత్రి, భువన నన్ను పిలిచారు. నేను ఆన్సర్ చేయలేదు. కొంతసేపటికి సైలెంట్ అయ్యారు. దాంతో నిద్ర పట్టేసింది. ఓ నో, నా మెంటల్ హస్బెండ్ పెద్ద గొడవే చేస్తాడు అని కంగారుగా వచ్చి డోర్ తీసింది. విక్రాంత్ అనన్య డోర్ తెరవగానే ఎంతో ఎమోషనల్ అయిపోతూ ఆమెను హగ్ చేసుకుని, ఏంటిది అనన్య, ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వేమైనా చిన్నపిల్ల అనుకుంటున్నావా? ఎంత టెన్షన్ అయ్యానో తెలుసా? ఇంట్లో వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు ఎవరితో మాట్లాడకుండా రూమ్లో కూర్చొని స్ట్రైక్ చేస్తే ఎలా అని ఫీల్ అవుతూ అడిగాడు. అనన్య విక్రాంత్ టెన్షన్ పడ్డం చూసి బాధపడింది. అందుకే సారీ చెప్తూ తను నిద్రపోయిన విషయం చెప్పింది. అంతే, విక్కీ ఛాన్స్ దొరికిందనుకుని కావాలనే గొడవ చేస్తూ, ఏంటి నిద్రపోయావా? ఇప్పుడు నా కోపం వస్తుంది అనన్య, పో, నీతో నేను మాట్లాడను అని గదిలోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటూ ఉన్నాడు. అది చూసిన గాయత్రి, భువన ఆశ్చర్యపోయారు. ఇదేంటి బావా, రివర్స్లో వెళ్తున్నాడు అనుకున్నారు. అనన్య కంగారు పడింది. తను తప్పు చేశాను అని అర్థం చేసుకొని, విక్కీ సారీ, మిమ్మల్ని చాలా టెన్షన్ పెట్టాను, అందుకే మీ కోపం వచ్చింది. తలుపు తీసి ఒకసారి నేను చెప్పేది విను అంటుంది. అంతలో ఎఫ్ఎం బాలు వచ్చారు. వాళ్ళు అనుకున్న సీన్ రివర్స్లో కనిపించింది. ఇక్కడ ఏం జరుగుతుంది అన్నట్టు వాళ్ళ భార్యల వైపు చూశారు. భువన దీర్ఘం తీస్తూ, మాకు అర్థమైతే మీకు చెప్పడానికి. బాబా అనన్య పొజిషన్ తీసుకొని గదిలో అలిగి కూర్చున్నాడు. ఆ మాట వినగానే బాలు నవ్వుతూ, మా బాస్ ప్రో ఏదైనా సరే ఆయన కంట్రోల్లోకి తెచ్చేసుకుంటారు. ఇక మనం మన పని చూసుకుంటే వాళ్ళు వాళ్ళ పని చూసుకుంటారు. పదండి, ఇక్కడ మనం ఉండకూడదు అని క్లారిటీ ఇచ్చాడు. అంతా ముసిముసిగా నవ్వుకుంటూ సైడ్ అయ్యారు. అనన్య తలుపు గట్టిగా కొట్టింది. చూడపోతే డోర్ పూర్తిగా లాక్ చేసి లేదు. గడియ తీసి పెట్టాడనుకుంటా. డోర్ ఓపెన్ అయింది. ఆమె ఎంత కంగారుగా గదిలోకి వెళ్ళింది. బెడ్ మీద తపస్సు చేస్తున్నట్టు విక్రాంత్ కూర్చొని కళ్ళు మూసుకొని ఉన్నాడు. ఆమె చిన్నపిల్లల ఏడుస్తూ, సారీ విక్కీ, ఇంకా గొడవ చేయను, నువ్వేం చెప్తే అదే చేస్తాను, ప్లీజ్ నాతో మాట్లాడు అంది. అతడు కళ్ళు తెరిచి ఆమెను తన మీదకి లాక్కొని గట్టిగా నవ్వుతూ, అలారా దారికి ఆమె అని ఆమె చెవులు ముద్దాడుతూ, అయితే నేను చెప్పే వరకు పిల్లల పెళ్లి విషయంలో తొందర చేయవుగా? అనన్య అతన్ని అల్లుకొని, సరేలే, నువ్వు ఫిక్స్ అయ్యావు, నేను ఇంకేం చెప్పినా ఇప్పుడు అప్పుడే పెళ్లి మాట రాదు అంతేగా? సరేలే, నువ్వు నా బాధ అర్థం చేసుకొని సౌరవ్ని త్వరగా సెటిల్ చే ప్లీజ్ అంటూ గొణిగింది. అతడు ఆమె కంఠంపై ముద్దు పెడుతూ, ఏయ్ మళ్ళీ అదే మాట, ఇప్పుడే చెప్పానా నా మాట వినాలని? ముందు సౌరవ్ బిజినెస్ మ్యాన్గా పర్ఫెక్ట్ ట్రైనింగ్ తీసుకోవాలి, వాడికి బాధ్యతలు తెలియాలి, స్వీటీ చదువు పూర్తవ్వాలి, అందాక మనమిద్దరం రొమాన్స్ చేసుకోవాలి ఓకే అని ఆమెకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా రెచ్చిపోయాడు. విక్రాంత్ అంతలా దాడి చేసి ఆమెను మాట్లాడనివ్వకుండా చేస్తుంటే ఆమె మాత్రం ఏం చేస్తుంది? అతడి ప్రేమ మత్తులో మునిగిపోతుంది. ఇరువురు కొంత సమయం లోకం మర్చిపోయి సంతోషంగా ఉన్నారు. విక్కీ నవ్వుతూ అనన్య ఇంకా చిన్నపిల్లల అల్లరి చేస్తుంటే రివర్స్లో వెళ్ళి ఆమెను దారికి తెచ్చుకున్నాడు. దగ్గరుండి భోజనం తినిపించి కాసేపు మాట్లాడి అంతా ఓకే అనుకున్నాక ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది, వెళ్ళాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అనన్య ఆలోచిస్తూ కూర్చుంది. గాయత్రి భువన ఆమె దగ్గరికి వచ్చి నవ్వుతూ, బావ నిజంగానే మాయలోడు కాదు, మాయలోడు కాదు అనన్య అని ఆట పట్టిస్తూ ఉంటే ఆమె వాళ్లతో మాటల్లో పడింది. అసలు ఈ పొగరేంట్రా ఇలా తగులుకుంది? నాకు చాలా కోపం వస్తుంది. చేసిందంతా చేసి తిరిగి తప్పంతా నాది అంటుంది, నాకు మెంటల్ అంటుంది. ఇంకొకసారి కనిపిస్తుందిగా, అప్పుడు చెప్తా దాని సంగతి అని స్వీటీని తలుచుకుంటూ బట్టలు కంటుకున్న పసుపు కుంకుమ తుడుచుకుంటూ ఉన్నాడు విక్రమాదిత్య. ధన చిన్నగా నవ్వుతూ, అంటే బాస్, ఆ పొగరు మిమ్మల్ని మళ్ళీ కలుస్తుందని ఫిక్స్ అయ్యారా? ఆ ప్రశ్నతో విక్రమాదిత్య ఉలిక్కిపడి, ఏ ఎందుకొచ్చింది ఆ డౌట్? మళ్ళీ కలవదు అనుకుంటున్నావా? అంటే ఏదో పొరపాటున రెండుసార్లు కనిపించింది అంతే కదా బాస్. విక్రమ్ విసుగు చూపిస్తూ, కనిపించలేదు, నన్ను గుద్దుకొని గొడవ చేసింది, చాలా పొగరు చూపింది, ఖచ్చితంగా మళ్ళీ తగులుతుంది నాకు తెలుసు. ఆ పొగరు నన్ను ఇరిటేట్ చేయడమే పనిగా పెట్టుకుంది. ఇప్పుడు దాని సంగతి పక్కన పెట్టు, నేను రేపటి నుండి పనిలోకి వెళ్ళాలి, ఆ సంగతి చూడు. ఆ మాట అనగానే ధన ఆలోచనలో పడ్డాడు. విక్రమ్ అతడి వైపు చూసి, ఏంటి ఆలోచిస్తున్నావు అన్నాడు. ధన దీర్ఘం తీస్తూ, బాస్, ఏ యాంగిల్లో చూసినా మీరు పనిలోకి పోయే పనివాడిలా కనిపించడం లేదు. మీరే పది మందికి పనిచ్చే వారిలా ఉన్నారు. మీ స్కిన్ టోన్, ఈ స్టైల్, మీ మాట తీరు ఇవన్నీ ఆ మేనేజర్ సూపర్వైజర్ దగ్గర వర్కౌట్ కాదు అనిపిస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు కనిపెట్టేస్తారు ఆఫీస్కి కొత్తగా వచ్చింది ఎంప్లాయ్ కాదు ఎండి అని. విక్రమాదిత్య తనని తాను పరీక్షగా చూసుకుంటూ, అవునా, అయితే ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు. దానా ఆలోచించి, ముందు మనం గెస్ట్ హౌస్కి వెళ్దాం, నేను మొత్తం సెట్ చేస్తాను అని చెప్పి అక్కడి నుండి గెస్ట్ హౌస్కి చేర్చాడు. విక్రమాదిత్య స్నానం చేసి బయటకు వచ్చాడు. అంతే, అక్కడి సెటప్ చూసి షాక్ అయ్యాడు. ధనా కొందరు కాస్ట్యూమ్ డిజైనర్ని, అలాగే మేకప్ మ్యాన్ని, ఇంకా కొంతమంది అసిస్టెంట్స్ని పిలిపించాడు. విక్రమాదిత్య ఆశ్చర్యంగా చూస్తూ, రే ఏంట్రా ఇదంతా అన్నాడు. ధనా హుషారుగా రండి బాస్ అని ఒక చోట కూర్చోపెట్టి అక్కడి వాళ్లకు చెప్పాడు. బాస్ కామన్ మ్యాన్గా డ్రెస్సింగ్ స్టైల్ చేంజ్ చేయాలి, అలాగే మేకప్ కూడా. ఆ మాట విని అక్కడి వాళ్ళు చాలా రకాలుగా ట్రై చేశాడు. ఏ మోడల్ చూపించినా విక్రమాదిత్య రిచ్గానే కనిపిస్తున్నాడు. ధన అతడితో పాటు మిగిలిన వాళ్ళు అలసిపోతూ ఉంటే విక్రమాదిత్య నవ్వుతూ, కొన్ని చెక్ షర్ట్స్, నార్మల్ ప్యాంట్స్ తీసుకొని మిడిల్ క్లాస్ మ్యాన్లా మెడలో నల్లతాడుకి ఆంజనేయ స్వామి డాలర్ వేసి కట్టుకున్నాడు. బాడీకి కాస్త బ్రౌన్ కలర్ కొట్టి ఎండలో తిరిగి తిరిగి కందిపోయాడు పాపం. ఈ జాబ్ దొరకడం అదృష్టం అన్నట్టు ఆరాటపడుతూ వచ్చాడు ఈ కుర్రాడు అని చూసేవాళ్ళు నమ్మేలా పూర్తి వేషం మార్చాడు. తలకు ఆయిల్ ఎక్కించి నుదుటిన చిన్న బొట్టు పెట్టుకొని ఫుల్ చేంజ్ చేసుకొని అక్కడి వాళ్ళే కనిపించాడు. వాళ్ళు ఓకే అనుకున్నారు. విక్రమ్ స్టైల్గా నడుచుకుంటూ వచ్చి ఇప్పుడు ఓకేనా ధనా అన్నాడు. అంతా మొత్తం పోయింది అన్నట్టు దీర్ఘం తీస్తూ, బాస్ మీ వాకింగ్ స్టైల్ మార్చాలి, common man walk style follow అవ్వాలి అని కోచింగ్ ఇస్తుంటే విక్రమ్ చిరాకు పడుతూ, నేనేదో ఒకలా మేనేజ్ చేసుకుంటా, ఇంకంతా వెళ్ళండి అని పంపించేసి భోంచేసి పడుకున్నాడు. మరునాడు వహీదా ఇండస్ట్రీలో అడుగు పెట్టబోతున్నానని ఆలోచిస్తూ కళ్ళు మూసుకొని నిద్రలోకి జారుకున్నాడు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది? చాలామంది కామెంట్స్ చేస్తున్నారు స్టోరీ బాగుండడం లేదు, అసలు ఈ స్టోరీలో ముగ్గురు సారీ ఇద్దరు హీరోలేంటి, ఒక అనన్ అదే అమ్మాయి ఎవరో అమ్మాయి హీరోయిన్ ఏంటి అని అంటున్నారు. మీరు ఒక హీరో ఒక విలన్ అని ఎందుకు అనుకోకూడదు? ఇప్పుడు విక్రాంత్ కొడుకు హీరో, విక్రమాదిత్య హీరో అని అనుకుంటున్నారు. బట్ వాళ్ళిద్దరిలో ఒకటే హీరో ఒకరు విలన్ అని ఎందుకు అనుకోవట్లేదు? కథ అంతా ఇప్పుడే తెలిస్తే మీకు అనేది ఎగ్జైట్మెంట్ తెలియదు కదా. అసలు నిజంగా విక్రాంత్ కొడుకు ఎవరు ఏంటి అనేది ఫ్యూచర్లో కథ జరుగుతూ ఉంటేనే కదా అర్థమయ్యేది. మీకు ఒకసారి మీరు కథ అంతా మళ్ళీ మళ్ళీ మీరు ముందు ముందుకు వెళ్తేనే మీకు అర్థమవుతుంది. ఇంక ముందు అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను, ముందు అనేది స్టోరీ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని. సరే, ఇక మళ్ళీ కలుద్దాం. Thank you for watching.